హలో అండి, ఒక 3 ఆవులు అయితే ఉన్నాయి, హెచ్ఎఫ్ ఆవులు. చూడండి, బ్రీడ్ని క్యాల్కులేషన్ వేసుకుని మరీ తీసుకోవాలి. అంతే లాక్టేషన్ కూడా చూసుకొని తీసుకోవాలి. ఒకసారి అయితే రేట్లు అయితే కనుక్కుందాం ఈ 3 ఆవుల గురించి. ఏం చెప్తున్నాడు, ఫస్ట్ లాక్టేషనా, సెకండ్ లాక్టేషనా, ఎన్ని పనులు ఉన్నాయి, పాలు ఎంతవరకు వస్తాయి, బ్రీడ్ ఏంది, ఒకసారి అయితే కనుక్కుందాం. నమస్తే అన్న.
అన్నా నమస్తే.
అన్నా, ఇది ఎన్నో అవుతావనా?
ఇది తొలి అన్న, 4 బోళ్ళు.
తొలి అయితే 4 పళ్ళు. రేట్ ఏం చెప్తున్నావు అన్న దీనికి?
ఇది 1,35,000 చెప్తున్నా అన్న.
1,35,000 చెప్తున్నా. ఎన్ని పళ్ళు? 4 పళ్ళు.
4 బోళ్ళు
ఎంత టైం ఉందన్న ఏంటానికి?
అన్న.
టైం ఎంత ఉంది? ఏంటానికి 15 రోజులు ఉందా?
ఇంకా 15 రోజులు ఉందన్న.
చూడండి, ఇంకైతే 15 రోజులు ఉందంట టైం అయితే. అటర్ క్వాలిటీ అయితే చూడండి సరే, సైజు ఉంది ఆవు, ఫిట్టింగ్ మంచిగా ఉంది, సన్నకట్టు కొంచెం చిన్నగా ఉంది. ఇంకా టైం ఉంది కాబట్టి ఫిట్టింగ్ అయితే వస్తుంది. బ్రీడ్ ఉంది, ఆవు అయితే బ్రీడ్ ఉంది చూడండి.
అన్నా ಎರಡೆಕರ
పాలు ఎంతవరకు వస్తుందో కనుక,
ಹಾಲು ಮೊದಲು ಕರನಾಗೆ 13 13 ಬಂದದೆ
పాలు ఎంతవరకు రావచ్చు అన్న?
అన్న. ఇది తొలసూరులోనే 10-12 పిండుతుందన్న.
10-12 వస్తా? తొలిసూరులో అంత వస్తా?
అవునన్నా, బ్రీడ్ ఉంది కదా, దాన్ని బట్టి వస్తుంది, గ్యారెంటీ వస్తుంది అన్న.
ఓ 10 అయితే 9-10 గ్యారెంటీ ఉంటుందా?
ఇది 1,35,000 చెప్తున్నాను, 1,20,000కి ఇస్తానన్న.
ఇచ్చేది 1,20,000. చూడండి, 1,35,000 చెప్తున్నాడు, 1,25,000 వరకు వస్తుందంట. మిల్క్ అయితే అన్న అయితే మనకి 12 లీటర్లు అలా చెప్తున్నాడు. మీ ఎక్స్పెక్టేషన్ ఎంత ఉందో ఒకసారి అయితే అవగాహన చూసుకోండి. మిల్క్ అయితే మన ఎక్స్పెక్టేషన్ అయితే ఒక 8, 9 అట్లా వస్తుంది. ఎందుకంటే బ్రీడ్ ఉంది, సైజు ఉంది ఆవు అయితే. అంతే. రెండో ఆవు ఉంది, చూద్దాం ఒకసారి. సైజు ఉంది ఇది కూడా రెండో ఆవు. ఏం చెప్తున్నాడో ఒకసారి కనుక్కుందాం. అటర్ క్వాలిటీ చూడండి ఒకసారి, హైట్ చూడండి ఒకసారి, ఓకేనా? రేట్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు. సైజ్ చూడండి. అది ఏం చెప్తున్నావు?
ఇదేనా?
అవునా, అది ఎన్నో అవుతానా?
అది 1,35,000 చెప్తానా. అది 4 పల్లె తొలిసూరు.
తొలిసూరే, అది కూడా తొలిసూరే. 1,35,000 చెప్తున్నాడు చూడండి.
ನೋಡೋಣ ಯಾವ್ದು.
బ్రీడ్, హెడ్ క్వాలిటీ, సైజు చూడండి, బాగుంది ఆవు అయితే.
ಮುಂದೆ ಹಿಡ್ಕೊಂಡೋಗೋಣ, ಮುಂದೆ ಹಿಡ್ಕೊಂಡೋಗು.
మిల్క్ ఎంత రావచ్చు అన్న ఇది?
ఇదేనా? ఇది సేమ్ మిల్క్ అన్న, 10-12 పూటి.
10-12.
అవునన్నా.
మిల్క్ అయితే ఒక 8-9 వరకు అయితే గ్యారెంటీ ఉంటుంది.
అన్న లేదన్న, 10 10 పైనే పెడుతుందన్న. ఎలా అంటే హెవీ సైజు ఉంది కదన్నా.
మనం రైతులకి చెప్పనీకి ఒక
చూడండి, పర్వాలేదు, సైజు ఉంది. చిన్నది అంటే తక్కువగా ఉంటే తక్కువ వస్తుంది, ఇది సైజు ఎక్కువ ఉందన్న.
అదే సైజ్ ఎక్కువ ఉంది అన్న అయితే 10-10 లీటర్లు వస్తుంది అంటున్నాడు.
వస్తుంది
ఆ రేట్ ఎంతవరకు రావచ్చు అన్న?
అన్న. అదే 1,20,000 అవుతాయి ఇస్తానన్న.
1,20,000 అయితే వస్తుందంట చూడండి.
అవును,
మీ పేరన్నా?
రామాంజీ అంట.
రామాంజీ. చింతామణి వస్తే చూడండి.
మన షెడ్ వచ్చి ఇక్కడ హెచ్ క్రాస్ కాడ ఉంది. ఆడ వస్తే ఒక 10-15 ఆవులు ఎప్పుడు ఉన్నాయి, మంచి ఆవులే ఉంటాయి.
నా పేరు రామాంజీ. ఒకవేళ సంతలోకి వస్తే చూడండి, అన్నం చూసి గమనించి తీసుకోండి. బ్రీడ్ ఆవులు ఉంటాయి ఇక్కడ ఎప్పుడు సంతలో అయితే ఒక 10 ఆవులు ఎప్పుడు ఉంటాయి చూడండి. ఒకటి చెప్పండి, క్రాస్లో ఉంది. చూడటానికి అయితే బాగుంది ఆవు అయితే, మంచి కండిషన్ అయితే మంచిగానే ఉంది.
రైతుదంట. ఒకసారి అయితే రైతునైతే కనుక్కుందాం ఏం చెప్తున్నాడో రేట్ అయితే. ఏ ఊరన్నా? నమస్తేనా?
అన్నా నమస్తే అన్న.
ఏ ఊరన్నా మంది?
రామసముద్రం అన్న.
రామసముద్రం. ఏం పేరన్నా?
వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి. ఏం చెప్తున్నావు అన్న రేట్ ఆవుకి?
95 చెప్తాను అన్న.
95,000 చెప్తున్నావు. ఎన్నో ఈత అన్న ఆవు?
మూడో ఈత.
మూడో ఈత. మూడో ఈత ఆవు మంచి కండిషన్లో ఉంది, మంచిగా ఉంది. రైతులు మేపుకోనికైతే ఎండకైనా తట్టుకుంటుంది ఆవు అయితే. చూడండి బాగుంది ఆవు అయితే. అన్న అయితే 95,000 చెప్తున్నాడు. ఏంటానికి ఎంత టైం ఉంది అన్న ఇంకా?
ఇంకా 10 రోజులు ఉందన్నా.
10 రోజులు ఉందా? 10 రోజులు ఉంది. అన్న అయితే 95,000 చెప్తున్నాడు. ఇప్పుడు ఈయన ఎన్నో ఈతనా?
మూడో ఈత.
మూడో ఈత ఉంటుందా? ఇప్పుడు సెకండ్ ఈతలో ఎంత వచ్చిందన్న పాలు?
13 లీటర్లు వచ్చింది.
13 లీటర్లు వచ్చిందా? ఇప్పుడు రైతులకి ఒక 8-9 లీటర్లు గ్యారంటీ ఉంటుందా?
12 లీటర్లు అవుతుంది.
12 లీటర్లు అవుతుంది. మనకి అంత ఎక్కువ చెప్పుకునే కంటే ఒక 8 లీటర్లు గ్యారంటీ పెట్టుకున్నా కానీ రైతులకి 10కి పైన అవుతుంది అంటవా?
లేదు, 10కి పైనే అవుతుంది.
చూడండి అన్న అయితే 10కి పైన అవుతుంది అంటున్నాడు, మనమైతే 8-9 అంటున్నాం. అన్న అయితే రైతు కాబట్టి మనకి ఎక్కువ చెప్పనీకి లేదు. రేట్ ఫైనల్గా ఎంతవరకు వస్తా?
ఫైనల్ అయితే ఒక 85 అయితే ఇస్తాను.
85,000, 80,000 లోపల రాదా?
లేదు రాదు.
80 లోపల రాదు. చూడండి అన్న అయితే 95,000 చెప్పినాడు. మనకైతే ఒక 10,000 తగ్గించి 85,000 లోపు అయితే ఇస్తా అంటున్నాడు. 85,000 వరకు మనమైతే ఒక 80,000 లోపల అని అడిగినాం. లేదా అన్న రైతు కాబట్టి మనకైతే 85,000 వరకు ఇస్తా అంటున్నాడు. ఓకే అన్న, thank you. మనకైతే చింతామణి సంతలో గేదెలు కూడా వచ్చినాయి. కొంచెం గేదెలలో క్వాలిటీ కొద్దిగా అయితే కొద్దిగా రింగ్ ఉంది దీన్ని, దాని పర్పస్లో తీస్తున్నా. సెకండ్ లాక్టేషన్ ఫస్ట్ లాక్టేషన్ ఒకసారి అయితే కనుక్కుందాం. సన్నకట్టు చూడండి, 4 అయితే సమానంగానే ఉన్నాయి మంచిగా. ఏంటానికి టైం ఉంది అటు. సరే ఏంది వివరాలు ఏందో కనుక్కుందాం ఒకసారి అన్ననైతే చెప్తే. చూడండి ఒకసారి గేదె అయితే ఏం రేట్ చెప్తున్నాడు. చెప్పానా రేట్ చెప్పు ఒకసారి.
1 లక్ష చెప్తా ఉన్నారు.
1 లక్ష రూపాయలు చెప్తున్నావా? ఎన్నో ఈత గేదె?
ఇదే ఫస్ట్ ఈత.
ఫస్ట్ ఈతనా? టైం ఎంత ఉంది ఏంటానికి?
ఇంకా నెల ఉంది టైం.
నెల రోజులు ఉందా? నెల రోజులు ఉంది. చూడండి క్వాలిటీ అయితే బాగుంది గేదె అయితే. ఇంకా టైం అయితే ఒక నెల రోజులు అవుతుంది. ఫైనల్గా ఇచ్చే రేటనా?
అలా అడగండి మీరు.
అడగనీకి కాదు, ఇది టీవీలోకి న్యూస్ ఛానల్.
మేము 90 వస్తే ఇస్తాం.
90,000 అయితే ఇస్తావా? చూడండి గేదె అయితే క్వాలిటీ బాగుంది మనకి. అన్న అయితే 90,000 వరకు అయితే ఇస్తాడంట. చూడండి అటు ఇటుగా ఒకవేళ దగ్గరకు వచ్చి చేస్తే అటు ఇటుగా అవుతుంది. 90,000 అన్న కాడ 70, 75, 80,000 వరకు అటు ఇటు అవుతుంది. చూడండి క్వాలిటీ అయితే బాగానే ఉంది. మిల్క్ అయితే ఒక 4-4 లీటర్ల వరకు రావచ్చు. క్వాలిటీ బాగుంది, బలంగా ఉంది కాబట్టి. చూడండి ఒకటైతే బ్రీడ్ ఆవు ఉంది. సరే అది రేటు కనుక్కుందాం. ఎన్నో లాక్టేషన్, ఎన్నో ఈత, ఎన్ని పళ్ళు ఉంది, పాలు ఎంత వరకు వస్తుంది, రేట్ ఎంత, సరే అయితే కనుక్కుందాం అన్ననైతే. ఎన్నో ఈతనా ఆవు?
1,10,000 చెప్పు.
రేటు 1,10,000 చెప్తుంది. ఈత ఎన్నో ఈత?
అన్న ఇప్పుడు మూడో ఈత.
మూడో ఈతనా? ఈత మూడో ఈతనా?
ఇప్పుడు ఉంటే మూడో ఈత.
పళ్ళన్నీ వేసిందా?
కడానా?
కడపళ్ళు వచ్చిందా? పాలు ఎంతవరకు రావచ్చు అన్న?
పాలు 12 12 వస్తుంది.
12-12 పూటకా?
పక్కా 12.
పూటకు 12-12 అంటే మనకు రోజుకు ఒక 24 లీటర్లు చెప్తున్నాడు అన్న అయితే.
ఇప్పుడైతే ఇక్కడ అటర్ క్వాలిటీ అయితే చూడండి, నరాలు అయితే ఉన్నాయి. ఇంకా టైం అయితే ఉంది. ఒకసారి అయితే ఎంత టైం ఉందో ఒకసారి అయితే కనుక్కుందాం అన్న. ఎంత టైం ఉందన్న ఇప్పుడు ఏంటని?
15 రోజులు
15 రోజులు ఉంది.
15 రోజులు ఉందా? ఇప్పుడు ఒక రైతుకి ఒక 16 నుంచి 18 లీటర్లు అట్లా ఉంటుందా?
వస్తుంది అన్న. వాడు మేప తగ్గట్టు వస్తుంది. 20 లీటర్ పైనే వస్తుంది.
అదే 20 లీటర్ల పైన వస్తుంది అంటే అన్న చెప్తున్నాడు.
అలాంటే మూడో వస్తుంది కదా, పాలు వచ్చారు
పాలు బాగా వస్తుంది, బ్రీడ్ ఉంది కదా.
ఇప్పుడు రేట్ ఫైనల్గా ఎంతవరకు అయితే?
అన్న. 95కి అడిగినారు.
95 అడిగినారు.
మేము 1 లక్ష అయితే ఇద్దాం అనుకున్నాం.
1,00,000 రూపాయలు అయితే ఇద్దాం. చూడండి, అన్న అయితే 1,10,000 అట్లా చెప్పినాడు. మనకైతే రైతులు అయితే వచ్చి అన్న దగ్గరికి అయితే ఆల్రెడీ 95,000కి అడిగి, 90,000కి అడిగారు. ఎంత అడిగారు?
95,000 అడుగుతున్నారు.
95 కడిగారు.
95కి అడిగినారు. 95కి అడిగినారంట. మనకు అన్న అయితే 1,00,000 రూపాయలు అట్లా పైన ఇంకేదైనా అయితే ఇద్దాం అనుకుంటున్నాడు. మిల్క్ అయితే అన్న అయితే మనకి 25 లీటర్ల వరకు అయితే చెప్పినాడు. రైతులు అయితే మనకు ఒక 16 నుంచి 18, 20 మధ్యలో అట్లా వేసుకోండి. చూసుకోండి బ్రీడ్ అయితే ఎట్లుందో, ఇంకా కండిషన్ ఎట్లుంది, బ్రీడ్ ఎట్లుంది. ఓకేనా? నరాలు ఇక్కడ సన్నకట్టు నరాలు ఎట్లున్నాయి. ఓకే, అటర్ వెనక అటర్ క్వాలిటీ చూడండి. ఓకే, అంత బాగుంది బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్? హలో అండి, చూడండి ఇప్పుడైతే చింతామణి సంతలో అయితే మనకైతే డైరీకి సంబంధించిన ఎక్విప్మెంట్స్ మొత్తం మనకైతే అమ్మకానికి అయితే కవీశ్వర్ అన్నయ్యని మన సికేఎస్ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్ అండి.
ఎట్లా?
వాళ్ళైతే మనకైతే రైతులకైతే ఇప్పుడు సంతలో స్టాల్ లాగా పెట్టి మ్యాట్లు, మనకి పాల డబ్బాలు, మనకి మందు పోసేవి, మనకి ఆవులకు తాళ్ళు, మనకి ఆవులు పేడ తీసేవి, అవన్నీ మన టబ్బులు కానీ అమ్ముతున్నారు. ఒకసారి అయితే అన్న అయితే కనుక్కుందాం, ఏ ఊరు ఎక్కడ అమ్ముతున్నాడు ఒకసారి అయితే. నమస్తే అన్న,
నమస్తే అన్న.
మీ అడ్రస్ ఎక్కడన్నా?
మా అడ్రస్ శ్రీ సత్యసాయి జిల్లా, కదిరి, ఆంధ్రప్రదేశ్ అన్న.
కదిరి, ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు మీ దగ్గర ఏమేమి ఉన్నాయి?
మన దగ్గర కేరళ రబ్బర్ మ్యాట్లు, డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, హర్యానా పాల దగ్గర నుంచి పాల బుడ్డీలు, గంపలు, తాళ్ళు, టైగర్ మోర, అలాగే 3 రకాల ఆవులు కడిగే బ్రష్లు, ఇలాంటి గోల్కొండి హుక్స్, మెడపట్టి గజ్జలు, ఇవి వచ్చేసి దూడలకి పాలు తాగకుండా మనము లేగలకి కానీ పెద్ద దాంట్లకి కానీ వేసుకునేటివి అయితే ఉన్నాయన్న మన దగ్గర.
ఓకే. ఇప్పుడు మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంది కదా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ
అన్న ట్రాన్స్పోర్ట్ ఉన్నది. మనము ఇప్పుడు చింతామణి సంతలో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి రెగ్యులర్గా స్టాల్ అయితే పెడుతుంటాము.
ఇక్కడ అమ్ముతున్నారు. ఒకవేళ ఇప్పుడు రైతులకు ఎవరైనా మ్యాట్లు కావాలి, మీకు కాల్ చేసినారు, ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపుతారు కదా?
మ్యాట్లు కావాలంటే మనం ఎక్కడికైనా పంపిస్తామన్న. 7x4 size ఉంటాయి. 44 కేజీల నుంచి 46 కేజీలు వెయిట్ అయితే ఉంటాయన్న.
ఓకే.
ధర అన్న రేటు 2900 అయితే మనము ఇస్తామన్న, పంపిస్తాము ట్రాన్స్పోర్ట్.
రేట్ ఎంత కాంచి? ఓకే, ఇంకేమైనా తగ్గుతుందా అన్న?
ఇంకా కొద్దిగా ఎక్కువ మొత్తంలో తీసుకుంటే కొంచెం రేట్ అయితే తగ్గించే అవకాశం ఉంటుంది.
ఓకే అండి, ఎవరికైనా మనకి మ్యాట్లు కానీ ఇక్కడ డైరీకి సంబంధించిన ఏమైనా ఎక్విప్మెంట్స్ ఏమైనా కావాలంటే మనకైతే కవిశ్వర్ అన్న
ఇవన్నీ మన ఈ ప్రోడక్ట్స్ అన్ని డైరీ ఎక్విప్మెంట్స్ హోల్సేల్గా కానీ ఇస్తాం మనము. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురికి అయితే మనం హోల్సేల్గా కానీ ఇస్తున్నాము అన్న.
నెంబర్ చెప్పాను ఒకసారి, నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఒకసారి.
మన నెంబరు 888 655 3719 అన్న.
888 655 3719. ఓకే అన్న, thank you.
మీకు ఎవరికైనా కావాలంటే ఇవి కాల్ చేస్తే సార్. Thank you.
ఒకటైతే సైజు ఉంది ఆవు అయితే, చూద్దాం. బ్రీడ్ కూడా అయితే మంచిగా ఉంది, హెవీ సైజు. ఒకసారి ఎన్నో అయితే ఒకసారి అయితే కనుక్కుందాం. ఎన్ని పళ్ళనా?
అన్న కాడ రెండు అవుతా.
రెండో అవుతా. కడలా?
అవును.
కడలు వేసేసిందా?
ఏ కడలేసింది.
కడలు మొత్తం కలిపిందంట. చూడండి సైజ్ అయితే హెవీ సైజ్ అండి. హైట్ చాలా ఉంది. ఎంత టైం ఉందన్న ఏంటానికి?
అన్న 10 దినాలు ఉంది టైం.
10 దినాలు ఉందా? ఏంటిదన్న బ్రీడ్ ఏంది ఇప్పుడు?
అన్న 1.30 చెప్తున్నా వ్యాపారం.
రేటు 1.30 చెప్తున్నా. బ్రీడ్ ఏమంటారన్న ఇప్పుడు దీన్ని?
అన్న ఇంగ్లీష్ బ్రీడ్ అన్న, వైట్.
ఇంగ్లీష్ వైట్ అంటారా? హెచ్ఎఫ్ అంటారా?
HF అన్న, ప్యూర్ బ్రీడ్.
హెచ్ఎఫ్ ఒరిజినల్. ఎంత పర్సంటేజ్ ఉందన్న వందలో? ఒక 70% అట్లా హెచ్ఎఫ్లో బ్రీడ్లో ఒక 70%, 90 ఉందా?
లేదన్న 90% ఉంది. 90% బ్రీడ్ ఉంది. 10% రోజు క్యాష్ తీసుకోండి అంతే.
అంతేనా? మిల్క్ ఎంతవరకు రావచ్చు అన్న?
అన్న 12 ఇస్తా ఉంది.
12.
ఒక పూట 12.
ఈనిందా ఇప్పుడు? ఏం లేదా, నింపేదా?
లేదు నింపు.
అప్పుడు
అవుట్లో 10 ఇచ్చింది, ఈ సరి 12 ఇస్తుంది అన్న.
ఈతలో 12 ఇస్తుంది అన్న. చూడండి ఈతలో అయితే అన్న అయితే పాలు అయితే 12 ఇస్తుంది అని చెప్తున్నాడు. అడ్డర్ అయితే బాగానే ఉంది. ఇంకా టైం ఉంది కదా, ఒక నెల రోజులు అట్లా. మంచి అడ్డర్ వస్తుంది. మిల్క్ కూడా మన ఎక్స్పెక్టేషన్ ఒక 9-10 అట్లా రావచ్చు. బ్రీడ్ ఉంది, సైజ్ ఉంది ఆవు అయితే. చూడండి మిల్క్ గ్యారంటీ రైతులకు ఒక 10-10 ఉంటుందా
అన్న 10 లీటర్ గ్యారంటీ ఉంటుంది ఇస్తుంది అన్న.
లేదా ఒక 8-8 అట్లా వస్తుందా?
10 లీటర్ గ్యారంటీ ఉంటుంది అన్న, పక్కా 10 ఉంటుంది.
10 రైతులకైతే 8 అయితే గ్యారంటీ పక్కా ఉంటుందా?
పక్కా 8 అంటే డెఫినెట్గా వస్తుంది అన్న.
ఇప్పుడు రేట్ ఎంతవరకు అవుతుంది?
నా ఫైనల్ 1.10 అవుతుంది ఇస్తాను.
1.10. చూడండి సైజు ఉంది ఆవు అయితే 1,10,000 వరకు అవుతుందంట. చూడండి ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంతన్నా రెండో అవుతా, ఇంత రెండో అవుతా అంటున్నాడు అన్న అయితే.
రెండు అవుతా, రెండు అవుతా.
చూడండి బాగుంది అబ్బా, సైజ్ అయితే బాగుంది, బ్రీడ్. అన్న అయితే రేటు కనుక్కుందాం. ఇప్పుడు ఇంత మూడో అవుతా అని చెప్తున్నాడు అన్న అయితే. ఒకసారి అయితే అన్న మాటలను అయితే విందాం. సార్ ఇప్పుడు ఇంత ఎన్నో అవుతా అన్న?
మూడో అయితనా?
మూడో అవుతావా? ఏం చెప్తున్నావు రేట్?
90,000 చెప్తా.
90,000. పళ్ళ నేసిందా?
6 రూపాయలు దబ్బి మలుస్తా ఉంది, కడపలు మలుస్తా ఉన్నాయి.
కడపలు మలుస్తుందా? 90,000 చెప్తున్నావు.
90,000 చెప్తాను.
ఎంత టైం ఉంది ఇప్పుడు ఏంటానికి?
20 రోజుల టైం ఉంది
20 రోజులు టైం. ఎంతవరకు రావచ్చు అన్న పాలు?
అన్న. 11 లీటర్లు వచ్చిందన్న పూటకి నన్నెత్తికే.
అంటే రెండో ఈతల 13 లీటర్లు వచ్చిందా?
రెండో ఇట్లా 11 లీటర్లు వచ్చింది.
11. ఇప్పుడు ఎంతవరకు రావచ్చు పాలు?
ఈకితను 11, 12 పిండుతుంది
8 అయితే గ్యారంటీ ఉంటుంది అబ్బా రైతులకి.
అన్న. పక్కా 10 లీటర్లు గిడిచలేదు.
10 లీటర్లు ఇడిచేయలేదు.
10 లీటర్లు గిడిచలే
చూడండి రైతులు అయితే చూడండి, సన్కట్ చూడండి. ఇంత టైం ఉంది, ఒక 20 రోజులు అట్లా అంటున్నాడు. 20 రోజులు అంటే ఒక నెల రోజులు అట్లా ఉండొచ్చు. ఆవు అయితే బాగానే కండిషన్లో ఉంది. చూడండి ఒకసారి అయితే. ఆ రేట్ ఎంతవరకు రావచ్చు అన్న ఫైనల్?
నా. ఫైనల్ 85 అయితే ఇస్తాను.
85,000.
85.
85,000 అంటున్నాడు. చూడండి రేట్ అయితే. పళ్ళన్నీ వేసేసింది, కడపళ్ళు వచ్చేసింది.
ఇది కూడా వస్తావా?
అనా గేదె చూడండి, ఇప్పుడు ఇంత నాలుగో ఈతో లేదా ఐదో ఈత వరకు ఉండొచ్చు. ఇప్పుడైతే దీని ధర అయితే ఒక 50,000కి అయితే అడిగినారు. 7 నెలలు ప్రెగ్నెంట్ అట్లా ఉందంట, 7-8 నెలలు, ఇంకా 2 నెలల వరకు మేపాలి. గేదె అయితే బాగుంది. మిల్క్ అయితే వస్తుంది ఒక 4-5 లీటర్ల వరకు. లూజ్ ఉంది సంఖ అయితే. చూడండి, 50,000 అన్నారు, ఇంకా అవుతుంది బేరం అయితే. ఒక 55-60 లోపల అయితే అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఒకటి ఫస్ట్ లాక్టేషన్ ఉందండి. సరే అయితే అన్ననైతే రేటు కనుక్కుందాం. బ్రీడ్ అయితే బాగుంది, కండిషన్ కూడా మంచిగా ఉంది. ఏంటానికి టైం ఎంత ఉంది, మిల్క్ ఎంత వస్తుంది, ఆ బ్రీడ్ ఏంది ఒకసారి అయితే కనుక్కుందాం. నమస్తే అన్న,
నమస్తే అన్నపా.
ఎన్నో తావు ఫస్టులా?
ఇది పశువులు
ఏం చెప్తున్నావు రేటు?
1.20 చెప్తా ఉండ.
1.20 చెప్తున్నావు. సైజ్ అంత లేదు కానీ చిన్ననే ఉంది.
సైజు లేక ఏమి కురగాలైనా లెక్కాచారం ఉండలేదా? బ్రీడ్ ఉండలేదా?
సైజు లేదు కానీ పడ్డ మంచిగా ఉంది, బ్రీడ్ ఉంది.
బ్రీడ్ ఉంది కదా.
రేట్ అయితే ఎక్కువే చెప్తున్నావు అనిపిస్తుంది. ఫైనల్గా ఎంత అవుతుంది?
నేను 1,00,000 పైన అయితే ఇచ్చేస్తాను.
1,00,000 పైన, 1,00,000 కింద రాదా?
రాదు.
పాలు ఎంతవరకు రావచ్చు?
పాలు ఒక 10-10 లీటర్ వస్తుంది.
10, 9, 10 వస్తుందా?
9-10, 9-10
ఒక 8, 7 అయితే గ్యారెంటీ ఉంటుందా రైతులకు?
పక్కా 8 పైన 9 లీటర్లు పక్కా ఉండే ఉంటుంది.
సరే రైతులకు ఒక 7 అయితే వస్తుందా మిల్క్?
ఇంత బ్రీడ్కి సైజుకి HF breed
ఇప్పుడు బ్రీడ్ ఏందన్నా? ఇప్పుడు ఇది దీన్ని ఏమంటారు బ్రీడ్? HF అంటారా? హెచ్ఎఫ్ ఫుల్ ఉందా లేదా నార్మల్ అంతేనా?
full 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 ఉంది.
హెచ్ఎఫ్లో ఫుల్ ఉందంట చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అటర్ క్వాలిటీ చూడండి ఒకసారి. అటర్ ఫిట్టింగ్ మంచి లేదు, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఇట్లా నీరు వస్తుంది చూడండి. 7-7 లీటర్లు అయితే ఈజీగా వస్తుంది, ఎందుకంటే బలం ఉంది, బ్రీడ్ ఉంది కాబట్టి. హెచ్ఎఫ్లో కాబట్టి హెచ్ఎఫ్ బ్రీడ్ ఉంది మంచినే, 70%, 75%. రేట్ ఫైనల్ అన్న? ఫైనల్ రేట్ చెప్పు.
1,00,000కు పైన అయితే ఇస్తా.
1,00,000 లోపు చెప్పు. 1,00,000 లోపు కదా?
లోపల.
1,00,000 లోపు కాదంట చూడండి. 1,00,000 పైన అంటున్నాడు. అటు ఇటు దగ్గరకు వచ్చి బేరం చేసుకుంటే అటు ఇటు అవుతుంది. పళ్ళు 6 పళ్ళా చూడండి, 6 పళ్ళు అంట. ఓకేనా? ఒకటైతే టాప్ క్వాలిటీ ఉంది ఆవు అయితే మంచిది చూడండి. రేటు కూడా అంతే చెప్తారు వాళ్ళైతే, ఎగస్ట్రా చెప్తారు. మన ఎక్స్పెక్టేషన్ అయితే వాళ్ళు చెప్పడం అయితే 1.80 నుంచి 2,20,000 మధ్యలో చెప్తారు. సరే అయితే కనుక్కుందాం ఆయన రేట్ చెప్తే. 2 పళ్ళు 4 పళ్ళు ఉంటుంది. ఫస్ట్ లాక్టేషన్ సైజ్ చూడండి, బ్రీడ్ చూడండి అంతే. మిల్క్ ఇదే ఫస్ట్ లాక్టేషన్లో మనకి 10-10 అట్లా వస్తుంది మన ఎక్స్పెక్టేషన్ అయితే. ఆయన ఎంత చెప్తారో ఒకసారి అయితే కనుక్కుందాం వాళ్ళ మాటల్లో. ఓకేనా? బ్రీడ్ క్వాలిటీ ఎట్లా ఉందో చూడండి ఒకసారి. క్వాలిటీ అయితే బాగుంది. ఓకేనా? చూద్దాం ఒకసారి అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు రేటు.
ఏమన్నా ఏం చెప్తున్నావు రేటు?
అన్నా 2 లక్షలు చెప్తాను.
2 లక్షలు చెప్తున్నావా? ఎన్నో అయితే ఆవు? ఎన్నో అయితే?
రెండు పళ్ళు పడ్డా.
రెండు పళ్ళు పడ్డా?
ఫస్ట్ తరపు.
తొలిసూరుదా?
తొలసూరు.
మరి ఇచ్చేది ఫైనల్?
పోయిన ఏమో రాని అడుగుదాము.
ఏమో అంటే నువ్వు చెప్పురా ఒకసారి, రైతులు కూడా వింటారు.
1.80 1.70 అయితే ఇచ్చేసేది. 1.70 1.80 అయితే ఇచ్చేది.
1.70, 1.50 లోపల రాదా?
రాదు.
రాదా? పాలు ఎంతవరకు రావచ్చు ఫస్ట్ ఈత?
పాలు ఒకటి ఏముంది, 25 లీటర్లు పెంచింది. ఒక రోజుకి 25 లీటర్లు పెంచింది.
రోజుకి 25 లీటర్లు. బ్రీడ్ ఉంది,
30 లీటర్ ಹಾಲು ಕರೀತದೆ ತಲೆ.
బ్రీడ్ ఉంది, వచ్చే అవకాశం ఉందిలే. ఒక 20 లీటర్లు అయితే పైన వస్తుంది.
25 లీటర్లు పైన పెంచింది.
25 లీటర్ల పైన అంట. చూడండి, 25 లీటర్ల పైన వస్తుందట. మనకైతే రేట్ అయితే మనకు 1.70 1.80 అంటున్నాడు అన్న అయితే. సో అటు ఇటుగా దగ్గరకు వచ్చి మాట్లాడితే అటు ఇటుగా అవుతుంది. ఓకే, బ్రీడ్ అయితే బాగుంది, క్వాలిటీ ఉంది, అంతే కండిషన్ మంచిగా ఉంది, అంత మంచిగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి 1.50 లోపల అయితే మంచిగా ఉంటుంది, బాగుంది. ఆవు ఇక్కడైతే కింగ్ సైజ్ ఉంది హెచ్ఎఫ్ ఆవు. చూడండి ఒకసారి అది రేట్ ఏం చెప్తున్నాడు అన్న అయితే అనుకుందాం. ఎన్ని పళ్ళు, ఎన్నో లాక్టేషన్, ఎన్ని పళ్ళు అన్న ఇది?
6 పళ్ళు.
6 పళ్ళా? ఏం చెప్తున్నావు రేటు?
1.30 చెప్తాడు.
1.30 చెప్తున్నావా? పాలు ఎంతవరకు వస్తానా?
ఒక 15 లీటర్ పిండొచ్చు పూటకి.
పూటకా అంత వస్తుందా ఫస్ట్ లాక్టేషన్?
ఇంకా 10 లీటర్ పక్కా వస్తుందా?
10 లీటర్లు అయితే పక్కా వస్తుందట.
10 వస్తుంది.
చూడండి సైజు ఉంది కాబట్టి రావచ్చు ఒక 8, 9, 10 వరకు. మీరు మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఆ అబ్బాయి చెప్పినట్టు మనకు 10 కూడా రావచ్చు, మీరు మెయింటైన్ చేసుకోవాలి అట్లా. ఇప్పుడు ఆవును కండిషన్లో మంచిగా మేపుకుంటూ వస్తుంది. వెనక ఫిట్టింగ్ చూడండి. పళ్ళనా? 6 పళ్ళ. ఫైనల్ ఎంతవరకు వస్తాడు? ఫైనల్ ఎంతవరకు వస్తాడు? 1.15, 1,15,000 వరకు అయితే వస్తుందట. సైజు ఉంది చూడండి. ఓకేనా? చూడండి ఆవు అయితే మంచిగా ఉంది కండిషన్గా. సరే అయితే రేటు కనుక్కుందాం ఎట్లుంది ఏంది అనేది. ఎన్ని అవుతానా ఆవు?
90 చెప్తాను.
95? ఈత మూడో అవుతున్నా?
మూడోది.
పళ్ళు కడలు వచ్చినాయా? ఎన్ని రోజులు ఉంది టైం ఇంకా?
ఇంకా 20 రోజులు ఉంది.
20 రోజులు ఉందా? చూడండి ఆవు అయితే బాగుంది. అన్న కూడా రేట్ అయితే రీజనబుల్నే చెప్పినాడు. ఇలా అయితే గిరాకీ జర డల్ ఉంది. చూడండి 95,000 చెప్పినాడు. కండిషన్ బాగుంది చూడండి, ఆవు అయితే బాగుంది. ఓకేనా? నరాలు చూడండి చూడండి.
టైం ఉందంటే చూద్దాం ఏంటంటే. చూడండి ఇంకెంత టైం ఉందో ఏంటానికి. టైం ఎంత ఉందన్న ఏంటానికి?
ఇంకా 20 రోజులు టైం ఉంది.
20 రోజులు టైం, 20 రోజులు టైం ఉందంట. చూడండి, పాలు ఎంతవరకు రావచ్చా? 25 లీటర్లా? రెండు పూటలకు 25 లీటర్లు వస్తుందంట. చూడండి, రేట్ ఎంతవరకు వస్తుంది ఫైనల్?
ఏమి ఉండదు అడగనా?
అంటే అదే చెప్పు రాదు నువ్వు ఇట్లా.
2000 ఎక్కువ ముందు.
2000 అటు ఇటు, 90,000 లోపల. 90,000 లోపల లేదంట. చెప్పటే రీజనబుల్ చెప్పిండంట అన్న. 90,000 లోపల లేదంట. చూడండి, ఓకేనా?